హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. సేనతో సేనాని కార్యక్రమానికి సంబంధించి ఇది ఘన విజయం సాధించింది. వైజాగ్లో జరిగిన ఈ కార్యక్రమంలో అనేక మంది పార్టిసిపేట్ చేశారు. జన సైనికులందరికీ కూడా ఎంతో ఉత్తేజం కలిగించింది ఈ సమావేశం. అయితే ఈ సందర్భంగా జనసేనాని పవన్ కళ్యాణ్ యొక్క ప్రసంగంలోని కొన్ని ముఖ్యమైన అంశాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. గత గత కాలంలో జరిగిన అనేక ప్రసంగాల కంటే కూడా భిన్నంగా ఆచితూచి మాట్లాడటం జరిగింది పవన్ కళ్యాణ్. సీఎం అవడమే మన లక్ష్యం అన్నట్లుగా ఆయన పరోక్షంగా పదే పదే చెప్పడం కూడా జరిగింది అని అందరూ గ్రహించారు. బాబే సీఎం అనే మాట ఇప్పుడు అసలు అనలేదు. పో అలాగే కార్యకర్తలకు భరోసా ఇచ్చారు, ప్రజలకు నమ్మకాన్ని ఇచ్చారు. పార్టీ నిర్మాణం మీద స్పష్టమైన విధానాన్ని ప్రకటించడం జరిగింది. పార్టీని నమ్ముకున్న కార్యకర్తలే జనసేన నాయకులు అవుతారు, పదవులు పొందుతారని కూడా తెలియవచ్చింది. పొత్తులో ఉన్న చిన్న చిన్న పొరపాట్లను చూడకండి, మన పార్టీ దీర్ఘకాలిక వ్యూహాన్ని చూడండి అంటూ ఆయన అందరికీ చెప్పడం జరిగింది. అలాగే జనసేన పార్టీ నిర్మాణం, జన సైనికుల అనుమానాల నివృత్తే లక్ష్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం కొనసాగింది. కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, మహారాష్ట్రలో కూడా జనసేన యొక్క ప్రస్థానం మొదలవుతుందని చెప్పొచ్చు. కష్టకాలంలో పార్టీ పెట్టి ఆ పార్టీ బాధ్యతలు మోయడంలో ఎంతోమంది కార్యకర్తలు దీనికి పనిచేశారు. వాళ్ళందరి యొక్క సేవలు గుర్తించబడతాయని కూడా ఆయన భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే నూటికి నూరు శాతం విజయంతో దేశంలో ఒక సంచలనం సృష్టించిన జనసేన పార్టీ భవిష్యత్తులో కూడా మరిన్ని విజయాలు సాధించేలాగా ఆయన ప్రసంగం సాగింది. రెండు వేల పద్నాలుగులో ఏ సిద్ధాంతం కోసం ఈయన పార్టీ పెట్టారో, ఏ మార్పు కోసం పార్టీ పెట్టారో దానికోసమే ఇప్పటికీ నిలబడి ఉన్నట్లు అందరూ అనుకున్నది, ముఖ్యంగా జనసేన కార్యకర్తలు అందరూ అనుకున్నది సాధించి తీరుతామన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. జనసేన పార్టీ అనేది ఒక కులం కోసమో, మతం కోసమో, ప్రాంతం కోసమో పెట్టలేదని, అలాగే విలువలు పునాదుల మీద పుట్టిన పార్టీ అని మన జనసేన పార్టీ అని ఆయన చెప్పడం జరిగింది. పరిమితమైన వనరులతో పార్టీని ఇప్పటిదాకా నిర్మించలేకపోయినట్లు ఆయన ఒప్పుకున్నారు. అలాగే కొద్ది నెలల్లో పార్టీ పునర్నిర్మాణం చేసి తీరుదాం, గట్టిగా పార్టీని బలప బలోపేతం చేద్దామని ఆయన చెప్పడం చెప్పారు. రాజకీయాల వ్యూహాలు లేకుండా సిద్ధాంతాల పునాదుల మీద రాజకీయ పార్టీలు నిలబడవంటూ, అందుకే వ్యూహాలు మారుస్తూ వస్తున్నాను, పార్టీని సంపూర్ణ విజయం వైపు నిలబెట్టడానికి అడుగులు వేస్తున్నానని ఆయన అన్నారు. అలాగే మనకి లంచాలు వద్దు, కాంట్రాక్టులు వద్దు, ఆస్తులు దారాదత్తం చేయవద్దు, నిజాయితీగా పనిచేయడమే మనకు తెలుసు, అదే మనల్ని విజయం వైపు తీసుకెళ్తుందని ఆయన ఆశిస్తూ ఉన్నారు. అది మావోయిజం నశించిపోతుంది, క్యాపిటలిజం నశించిపోతుంది, ఏది శాశ్వతం కాదు. అందుకే వ్యూహాలు మారుస్తూ వస్తున్నాను, మనం సంపూర్ణ విజయానికి వ్యూహాల మార్పు అవసరమని గ్రహించండి అని ఆయన చెప్పడం జరిగింది. దేవుడు లేడు అని పాటలు రాసిన గద్దర్ అన్న కూడా అనంతర కాలంలో యాదాద్రి నరసింహుని మెచ్చుకుంటూ పాటలు రాయడం జరిగింది. అలా గద్ అలాంటి గద్దరాన్ని మారినప్పుడు మనం కూడా వ్యూహాలు మార్చుకోవడం, కాలానుగుణంగా మార్పు చెందడం అనేది కరెక్టే కదా అని ఆయన చెప్పారు. ఇక వీర మహిళల్ని పేరంటాలకు వెళ్ళాలి, మార్పు కోసం పోరాటాలు చేయాలని పిలిపించారు. అలాగే మెంబర్షిప్ టు లీడర్షిప్ అనేది ఆయన జనసేన విధానం అని కూడా ఆయన స్పష్టపరిచారు. ఇక గుర్తింపు, నాయకత్వం, భద్రత అనేది ప్రతి క్రియాశీల కార్యకర్తకే ఉంటుంది. బాధ్యతలు మర్చి గాలికి తిరిగే వాళ్ళ వల్ల మార్పు సాధించలేం. తమ తమ బాధ్యతలు నెరవేరుస్తూ పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలు జనసేన కావాలి అంటూ ఆయన పిలుపునిచ్చారు. మనమంతా ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేస్తే జనసేన అనేది ఒక జాతీయ పార్టీగా కూడా అవతరిస్తుంది, కానీ దీనికి కొంచెం సమయం పడుతుందంటూ ఆయన చెప్పడం జరిగింది. త్రిశూల్ ప్రోగ్రాం అనేది ఆయన అనౌన్స్ చేశారు. అంటే ప్రతి క్రియాశీల సభ్యుడికి గుర్తింపు ఇవ్వడం, పార్టీ ఆఫీస్తో అనుసంధానంతో కూడిన పని కల్పించడం, అలాగే నాయకత్వాన్ని తయారు చేసి పార్టీని నిర్మించడం, అనుకున్న సాధించాలని నిర్ణయించడం, మహిళలకి ముప్పై మూడు పర్సెంట్ కట్టుబడి ఉన్నామని చెప్పడం, లీడర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, రాజకీయ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాననడం, జనసేన పార్టీలో అన్ని విభాగాలు దసరా తర్వాత ఏర్పాటు చేస్తామని చెప్పడం, వ్యూహాలతో కూడిన పొత్తుల ద్వారా రాష్ట్రానికి అనేక వేల కోట్లు సాధించాం, పేద ప్రజలకు ఖర్చు చేస్తున్నాం అని చెప్పారు. రెండు చోట్ల ఓడిపోయాడని తిట్టిన వాళ్ళే నేడు అన్ని చోట్ల ప్రశంసిస్తున్నారు ఈ జనసేనాని. మొత్తానికి జనసేనాని పవన్ కళ్యాణ్ ఆచితూచి మాట్లాడడం వల్ల అందరి యొక్క ప్రశంసలు పొందడం జరిగింది. ప జనసేన పార్టీ యొక్క భవిష్యత్తుపై అందరికీ కూడా గొప్ప అంచనాలు ఏర్పడ్డాయి. ఇది భవిష్యత్తులో బా రాష్ట్రంలో మేజర్ పార్టీగా ఆవిర్భవించి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయనే ఆశ మనకి కలుగుతోంది. ఇది ఈ యొక్క సేనతో సేనాని కార్యక్రమం యొక్క ఫైనల్గా రిపోర్టుగా మనం భావించవచ్చు. ధన్యవాదాలతో. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Nagendra Vepuri.